రోజు వీళ్ళంతా మాట్లాడేది చంద్రబాబు నాయుడు గారు కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నాడు అని. నేను ఒకటి చెప్తాను, షర్మిల ఎప్పుడు వెళ్ళిపోయింది ఈ రాష్ట్రం వదిలేసి? అంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తిలో కానీ రాజకీయాల్లో కానీ ఎలాంటి వాటా ఇవ్వకుండా ఆ రోజు తాను జైల్లో ఉన్నప్పుడు ఆమెని అడ్డంగా వాడుకొని జగన్ వదిలిన బాణం అని చెప్పి రాష్ట్రం మొత్తం తిప్పించి ఈరోజు ఆమెని అన్యాయం చేస్తే ఆమె వేరే రాష్ట్రంలో వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ ఆమెకి చల్లగా తెలంగాణలో మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి వస్తే ఈ YCP Paytm batch Jaganmohan Reddy Chandrababu Naidu గారు కుటుంబాల్లో చిచ్చు పెట్టారంటారేంటి? నిన్న నాని గారు కూడా పెద్ద జోకు, మీకు మీ తమ్ముడికి ఎప్పటి నుంచి గొడవలు ఉన్నాయి, వ్యాపారాలు మొదలెట్టేప్పటి నుంచి కూడా మీకు మీ తమ్ముడికి చిన్ని గారు కూడా చెప్పారు, నాకు మా అన్నయ్యకి ఎప్పటి నుంచో వ్యాపారపరమైన వైరం కానీ ఏ పరమైన సరే కుటుంబాల్లో కూడా మా ఇద్దరు సఖ్యత లేదని. ఈరోజు దాని అన్నింటినీ కూడా చేతగాని చెత్తను మొత్తాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మీద మా నాయకుడి మీద వేయాలని చూస్తారేంటి? మీకు చెల్లంటే గౌరవం లేదు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు తల్లంటే గౌరవం లేదు. చెల్లిని తల్లిని మీరు తరిమేసి మా మీద ఏడుస్తారు. కుటుంబం అన్నా తమ్ముడన్నా కుటుంబం మరదలన్నా కుటుంబం వ్యవస్థల మీద ఏమాత్రం గౌరవం లేని కేశినేని నాని కూడా ఈరోజు ఆయన కుటుంబంలో తెలుగుదేశం పార్టీ చిచ్చు పెట్టని మాట్లాడితే అసలు మీరు అందరూ కూడా అసలు ఏం మాట్లాడుతున్నారు? మీ అందరూ మతి భ్రమించి అంటే తెలుగుదేశం పార్టీ గురించి చెప్పడానికి ఏమీ లేక మా నాయకుడిని ఏదో ఒక విధంగా బద్నాం చేయాలని మీరు చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలు అసహించుకుంటున్నారు. మీ తమ్ముడు మీ వైరం ఏంటో విజయవాడ నగరంలో ఇవ్వాలి కాదు, ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఆ వైరం ఉందో ప్రజలకు తెలుసు. అలాగే తల్లిని చెల్లిని తరిమేసి ఈ రాష్ట్రంలో పెళ్ళం చాటు మొగుడిగా మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి గురించి కూడా అందరికీ తెలుసు. కాబట్టి మీరందరూ కుటుంబ వ్యవస్థల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మీరు కుటుంబ వ్యవస్థల గురించి కుటుంబాల గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ప్రజలు సిగ్గుతో తల దించుకుంటున్నారు. వీళ్ళు కూడా కుటుంబాల గురించి మాట్లాడుతున్నారా? కుటుంబాల్లో చిచ్చు పెట్టిన వాళ్ళు, కుటుంబాలంటే ఏమాత్రం గౌరవం లేని వాడు, సొంత చెల్లి తల్లి అన్న గౌరవం లేని వ్యక్తి దగ్గరికి ఈ కుటుంబ వ్యవస్థ మీద గౌరవం లేని తమ్ముడంటే పడిన ఈ వ్యక్తి వెళ్ళి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఏదైనా అవమానపరచాలని కానీ మా నాయకుడిని ఏదైనా బద్నాం చేయాలనుకుంటే మీది ఏమీ లేదు. ఇవాళ కూడా మీరు నాకు వైసీపీ ఆదరిస్తుంది అనుకుంటున్నారు. ఎంతో శాంతియుతంగా ఉండి అన్ని విషయాల్ని సవ్యంగా విని అందరికీ కూడా సమాధానం చెప్పే నారా చంద్రబాబు నాయుడు దగ్గరే మీరు ఉండలేకపోయారు. మీరంటే మీకంటే తలబిరుసుతనం ఉన్న జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా మీ రాజకీయ జీవితం ఎంతకాలం అనేది కూడా ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చిన ఎంపీలే చెప్తున్నారు, 5 సంవత్సరాలు నిన్న సంజీవ్ గారు చెప్తున్నారు, డాక్టర్ గారు, 5 సంవత్సరాలు నేను 2 సార్లు కలిశాను, 2 సార్లు కలిసాను, నీకు పని పాట ఎందుకు, నువ్వు నోరు మూసుకొని కూర్చో, చేసేవాళ్ళు చేసుకుంటారు అని అక్కడ పార్లమెంట్లో మాట్లాడనివ్వలేదు, ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఎలాంటి పని చేయలేదు. అలాంటి పార్టీలో మీరు వెళ్తే మీరు ఏం సాధించాలనుకుంటున్నారో అనే విషయాన్ని ప్రజలందరూ కూడా ఇవాళ చర్చించుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఏమీ లేకుండా ఇంట్లో కూర్చొని ఉన్నా మీకు ఒక విజయవాడ పార్లమెంట్కి అభివృద్ధి చేసిన ఒక వ్యక్తిగానే మీరు చరిత్రలో నిలబడిపోయేవాళ్ళు. కానీ ఇవాళ దాన్ని కూడా మీరు కోల్పోయారు. కోల్పోయి ఒక అవినీతి ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా కోడైకొస్తుంది. ఈ పరిపాలన మాకు వద్దు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, రాజధాని నిర్మాణం జరగలేదు, పోలవరం ఎక్కడెక్కడ ఆగిపోయింది, నిరుద్యోగులకు ఎలాంటి ఉద్యోగాలు లేవు, మహిళలకు ఎలాంటి ఆర్థిక శోభన లేదు. అలా మనం చూస్తున్నాం కార్మికులు, కర్షకులు, డ్వాక్రా గ్రూప్ అంటే ఎవరెవరైతే ఉన్నారో మున్సిపల్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఈ మన ఏదైతే అంగన్వాడీ అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంతో ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాల్ని, దోపిడీల గురించి మాట్లాడుతూ ఉంటే ఆ టైంలో మీరు వైసీపీలో వెళ్ళి ఈ రాష్ట్ర ప్రజలకి అసలు ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు? అంటే మా దగ్గర కూడా ఇన్కమింగ్ ఉందని చెప్పి మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి దగ్గర రానిచ్చాడు తప్ప మీ నుంచి కూడా ఆయన పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏం లేదన్నట్టు మనకు తెలుస్తుంది.
అంటే ఈరోజు అంబటి రాంబాబు గారు కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ఉద్దేశించి, వ్యక్తిగతంగా కూడా చెప్తున్నారు. బ్రోకర్ రాజకీయాలు చేసి ఎదిగాడు, ఆవుమూతులకు ఆవులు సప్లై చేసి ఎదిగాడు అని చెప్పి ఇలా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు చేసేవన్నీ కూడా అబద్ధపు రాజకీయాలు, నమ్మించి మోసం చేశాడు, వెన్నుపోట్లు పొడిచే రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అంబటి రాంబాబు అనే వ్యక్తి గురించి మాట్లాడటం అనేది అనవసరం. అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడతాడనే విషయాన్ని ప్రజలే చూస్తున్నారు. నువ్వు మాట్లాడే భాష కానీ, నువ్వు ఆంబోత్ అన్న విషయం రాష్ట్రం మొత్తానికి తెలుసు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు నిన్ను ఆంబోత్ అన్న అని చెప్పి నువ్వు రంకెలేస్తున్నావు. నువ్వు ఆంబోతు అన్న విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే ఏ చీర కనపడితే ఆ చీర వెనకాల పరిగెత్తే నువ్వు, ఏ పూలు కనపడితే ఆ పూలు వెనకాల తిరిగే నువ్వు, ఒక అంటే ఎలాంటి నీకు మోరల్ వాల్యూస్ కానీ ఓరల్ వాల్యూస్ కూడా లేని వ్యక్తివి, ఈ అమ్మాయిలు పిచ్చిగాడివి, ఎవరితో ఎలా మాట్లాడతావో నీ గురించి అందరికీ తెలుసు. అలాంటి నువ్వు కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నావు అంటే ఇది ప్రజాస్వామ్యం కాబట్టి చెల్లుతుంది. నీలాంటి ఆంబోతు పోరంబోకు కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నాడంటే వాళ్ళ ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. నీ స్థాయి అంటూ రేపు రాబోయే రోజుల్లో సత్తెనపల్లిలో నిన్ను అంటే ఇక నీ సీట్ ఇస్తాడో లేదో తెలీదు, ఇచ్చినా నీ గతి ఏం పట్టుద్దో అనేది రాబోయే రోజుల్లో నీకే తెలుస్తుంది. అలాంటి నువ్వు కూడా ఇలాంటి అన్నీ మానుకో, ఇప్పుడైనా నోరు అదుపులో పెట్టుకో, నీ డిపాజిట్లు అయినా దక్కుతాయి.
అంటే మరోపక్క గుడివాడలో జరగబోయే సభను ఉద్దేశించి కొడాలి నాని గారు కూడా సవాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు దమ్ముంటే నా మీద పోటీ చేయమనండి, అసలు ఆయన చిన్నప్పటి నుంచి నన్ను ఓడిద్దామని చూశాడు, ఆయన వల్ల చేత కావట్లేదు ఈరోజు, అందుకే ఇలాంటి పొత్తుతో వచ్చినా సరే నన్ను ఏం పీకలేరని చెప్పి సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
సిగ్గు ఎగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని, చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు కూడా డైరెక్ట్గా పట్టుకోకుండా ఎవడెవడో సంకలు నాకి, ఎవడెవడిదో ఏదో నాకి బాబు గారిది వచ్చి బీఫారం తీసుకున్న నీలాంటి వాడు కూడా చంద్రబాబు నాయుడు గురించి చంద్రబాబు నాయుడు గుడివాడలో పోటీ చేయాలని మాట్లాడుతున్నావంటే, నాని నేను చెప్పాను కదా, ఒక విశ్వాసం లేని కుక్క కొడాలి నాని అనే వ్యక్తి. వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ పార్టీ వలన ఉపయోగం పొంది లబ్ధి పొంది ఈరోజు కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తాడు. నిన్ను గెలిపించిందే తెలుగుదేశం పార్టీ, నిన్ను జీవితం ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ, నీకు రాజకీయ భిక్ష పెట్టిందే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ లేకపోతే గుడివాడ వీధుల్లో ఒక ఊర కుక్కలో తిరిగేవాడివి నువ్వు. అలాంటి నిన్ను గౌరవం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తావా? చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి పోటీ చేసినా, మా లోకేష్ బాబు మంగళగిరి పోటీ చేసినా, సామాజిక పరంగా ఓట్లు లేని చోట దమ్ముగా పోటీ చేస్తున్నారు. మీ నాయకుడిలాగా రెడ్డి కులస్తులు అత్యధికంగా ఉన్న పులివెందులో పోటీ చేయడం లేదు. మీ నాయకుడిని పోటీ చేయమని దమ్ముంటే మా లోకేష్ బాబు మీద కానీ, మా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, ఆ పులివెందుల దాటి బయటకు వస్తే గెలుస్తాడా? మీరంతా ఏంట్రా ఇలా తయారయ్యారు? పవన్ కళ్యాణ్ మాట్లాడితే మా మీద పోటీ చేయమంటారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే మా మీద పోటీ చేయమంటారు, లోకేష్ బాబు గారు మాట్లాడితే మా మీద పోటీ చేయమంటారు. అది ఎందుకు? కుప్పంకి వచ్చేమని మీ నాయకుడిని తాడోపేట తేలిపోద్ది కదా. చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారో, ఈ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడో తేలిపోద్ది. లేకపోతే మంగళగిరి వచ్చేమను తేల్చుకోవచ్చు. చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు మీద ఇవన్నీ కూడా గాలి కబుర్లు, గాలి మాటలు చెప్పి నువ్వు గెలుస్తావో లేదో రాబోయే రోజుల్లో గుడివాడ ప్రజలు చెప్తారు. అన్నగారు వర్ధంతి సందర్భంగా అన్నగారు పుట్టిన ప్రాంతంగా, అన్నగారు ప్రాతినిధించిన ప్రాంతంగా అక్కడ భారీ బహిరంగ సభ పెట్టి అన్నగారు వర్ధంతి తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంటే నీకు ఎందుకు కడుపు మంట? వీళ్ళందరూ ఎలా తయారైపోయింటే 170 సీట్లు గెలుస్తూ ఉంటారు. 170 సీట్లు గెలిచేవాడికి తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఏ కార్యక్రమాల గురించి మీరు ఎందుకురా? మీకు అవసరం ఏంటి? మీరు why not 175 ఈ రాష్ట్రం మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటుంది, మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అని ప్రజలు అనుకుంటున్నారు. అలాంటప్పుడు మళ్ళీ మీరు మా మీద పడి, మా లోకేష్ బాబు గారి మీద, మా చంద్రబాబు నాయుడు గారి మీద, మా పవన్ గారి మీద పడి ఎందుకు ఏడుస్తున్నారు మీరు? అంటే మీకు క్లియర్గా తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తున్నారు. మీకు డిపాజిట్లు కూడా లేకుండా చేయటానికి వాళ్ళ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఎన్ని చేసినా కూడా, తల కింద తపస్సు చేసినా, మీరు పోరు దండాలు పెట్టినా, మీరు గంగలో దూకినా కూడా ఈరోజు ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని సహకరించ సిద్ధంగా లేరు. 2024లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి ఈ రాష్ట్రం ఏదైతే కోల్పోయిందో దాని అన్నిటి కూడా మళ్ళీ అమరావతిని ఒక అందమైన రాజధానిగా, ప్రపంచం మెచ్చే రాజధానిగా నిర్మించుకోవడానికి, ఏదైతే రైతులకు అన్నపూర్ణ లాంటి పోలవరాన్ని పూర్తి చేయడానికి, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించడానికి, ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఆర్థికంగా ఆదుకోవటానికి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని వాళ్ళ జీవితాల్లో వాళ్ళని సామాజికంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, వాళ్ళ కాపాడుకోవటానికి నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు కలిసి ప్రయాణం చేయడానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. 2024లో జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ ఈ రాష్ట్రంలో కనుమరుగవటం ఖాయం.